క్రీస్తు వారి నామంలో సహోదరులందరూ కూడా నా హృదయపూర్వకమైన వందనాలు. ఈరోజు మనం ధ్యానించుకునే టాపిక్ ఏంటంటే భార్యాభర్తల సంబంధం ఎలా ఉండాలి, ఎలా ఉంటే భార్యాభర్తలు అభివృద్ధి చెందుతారు, వాళ్ళ కాపురం ఎలా ఉండాలి, ఇప్పుడున్న సమాజంలో చెడిపోతున్న సమాజంలో పరిశుద్ధంగా ఎలా జీవించాలి. ఈ విషయంలో ఖచ్చితంగా మన సంఘంలో ఉన్న భార్యాభర్తలు ఈ లోకానికి రోల్ మోడల్గా మాదిరిగా ఉండాలి. ఎందుకంటే సమాజం బాగుండాలంటే ఫస్ట్ ఏం బాగుండాలి, కుటుంబం బాగుండాలి. కుటుంబం బాగోవాలంటే ముందు భార్యాభర్తలు మొదటి నుంచి ఒక సంబంధం కలిగి దేవునితో ఉన్నప్పుడు ఆ కుటుంబం అభివృద్ధి చెందుతుంది. దేవుడు ఈ భూమి మీద ఏదైనా బంధం ఏర్పరచాలంటే మొట్టమొదటి బంధం భార్యాభర్తల బంధమే. ఆదామును ఆదామును తీసుకుని ఆదాము ద్వారానే అవ్వను తీసుకున్నాడు. ఆయన చేయగలడు, ఆదామును చేసినట్లే అవ్వను కూడా చేయగలడు. కానీ ఆయన పక్క టెముకల నుంచి ఆదామును తీశాడు. ఎందుకంటే తన తనలో భాగమై ఉన్నది అనే ఫీలింగ్ అనేది ఆదాముకి ఎప్పుడు ఉండాలి. తను నా దేహము అనే ఫీలింగ్ ఉండాలి. తను నా అలాగే క్రీస్తు కూడా సంఘాన్ని శరీరంగా ఆయన శిరస్సుగా ఉన్నట్లు మనం లేఖనంలో చూస్తాం. కాబట్టి భార్యాభర్తల విషయంలో మనం ఎలా ఉండాలి, భార్యాభర్తలు ఎలా ఉండాలి, ముఖ్యంగా యవ్వన భార్య భర్తలు పెళ్లి చేసుకున్న తర్వాత వాళ్ళకి మనస్పర్ధలు రావడం, గొడవలు రావడం, విడిపోవడం, ఇది పూర్తిగా దేవుడి చిత్తానికి వ్యతిరేకమైన కార్యక్రమాల్లో వాళ్ళ జీవితాలు వెళ్ళిపోవడం చూసినప్పుడు మనకు చాలా బాధ అనిపిస్తూ ఉంటుంది. మనం ఆదికాండంలో చూసినట్లయితే రెండో అధ్యాయం ఇరవై నాలుగు, కాబట్టి పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను హత్తుకును, వారు ఏక శరీరమై ఉందురు. అంటే వారు ఒక శరీరముగా ఉండాలని చెప్తున్నాడు. ఇద్దరైనప్పుడు కూడా ఒకటిగా ఉండాలి. వాళ్ళిద్దరే కానీ అన్ని సందర్భాల్లో ఒకటిగా ఖచ్చితంగా ఉండాలి. అలా ఒకటిగా ఉన్నప్పుడే వారి కాపురం నిలబడుతుంది. వారి వాక్యానుసారంగా వారి జీవితాన్ని కట్టుకోగలుగుతారు, వారి కుటుంబాన్ని దేవుని సన్నిధిలో నడిపించగలుగుతారు. మనం చూసినట్లయితే కొన్ని విషయాలు మనం ధ్యానిద్దాం. భార్యాభర్తలు ఈ లోక సంబంధంగా అనేక పనుల్లో బిజీ బిజీగా ఉంటారు. బిజీగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే వారిలో అపవాది వచ్చి కొన్ని విషబీజాలు నాటడం. అటువంటి విషబీజాలు నాటకుండా భార్యాభర్తలు ఇద్దరు కూడా తెలివి కలిగి ఉండాలంటే ఖచ్చితంగా వారు జ్ఞానం కలిగి ఉండాలి. మనం కొన్ని సూత్రాలు అయితే ఖచ్చితంగా మాట్లాడుకోవాలి. భర్త ఎన్ని పని ఎన్ని ఎన్ని పనుల్లో కూడా ఉన్నప్పటికి కూడా తన భార్యకు ఒక సమయాన్ని కేటాయించాలి.
ఎందుకంటే భార్య ఏం చేస్తుందంటే తన ప్రపంచాన్ని వదిలేసి, తన తల్లిని, తండ్రిని, సహోదరుల్ని, తన పుట్టింటి వారిని అందరూ వదిలేసి నువ్వే తన ప్రపంచం అనుకున్నప్పుడు ఖచ్చితంగా నువ్వు తనకు ఒక సమయాన్ని కేటాయించాలి. మనకు సమయం గురించి తెలుసుకోవాలి. సమయం ఎంత విలువైందంటే డబ్బునైనా మనం తిరిగి సంపాదించవచ్చు, కానీ వెళ్ళిపోయిన సమయాన్ని ఒక ఐదు నిమిషాలు మనం తీసుకురాలేము. అటువంటి విలువైన సమయాన్ని నీ భార్యతో, నీలో భాగమైన నీ భార్యతో కేటాయించినప్పుడు మీలో ఒక అద్భుతమైన బంధం ఏర్పడుతుంది. ఈరోజు బిజీ బిజీ లైఫ్లో అసలుకి భార్యాభర్తలు మాట్లాడుకునే సమయం లేదండి. డబ్బు డబ్బు అని చెప్పి తిరుగుతున్నారు తప్ప భార్య ఒక బాధ భర్తకు తెలియదు, భర్త ఒక భార్య బాధ భార్యకు తెలియదు. కనీసం తిన్నావా, ఆరోగ్యం బాగుంటుందా అనే మాట కూడా అడుగునే అడుక్కునే విధంగా లేదు. అంత బిజీగా మన ఈరోజు ఉంటున్నారు. ఖచ్చితంగా గమనించాలి, నీ భార్యకి నీవు నీ సమయాన్ని కేటాయించాలి. ఆమె ఆరోగ్యంగా ఉందా, ఎలా ఉంది, ఆమెకు ఏమైనా సమస్యలు ఉన్నాయా ఖచ్చితంగా అడిగి తెలుసుకోవాలి. అది నీ బాధ్యత. ఎందుకంటే తానే తన ప్రపంచాన్ని వదిలి వచ్చి నువ్వే తన ప్రపంచం అనుకున్నప్పుడు, నీ కుటుంబమే తన కుటుంబం అనుకున్నప్పుడు ఆమెను ఖచ్చితంగా నువ్వు సమయాన్ని కేటాయించాలి. ఆమెకు కావాల్సిన ప్రతి ఏర్పాట్లు భర్త చేయగలగాలి, అన్ని విధాల, ఒకటి కాదు అన్ని విధాల. ఎటువంటి దాపరికం అనేది వారి మధ్యన ఉండకూడదు. ఎందు ఎందుకు అంటున్నానంటే ఈ మాట, చాలామంది భార్యాభర్తల మధ్య ఫ్రీగా ఉండలేని పరిస్థితిలో ఉంటారు. అలా ఫ్రీగా ఉండలేకుండా ఒకరి కష్టం ఒకరు చెప్పుకోకుండా ఉన్నప్పుడు ఏమవుద్దంటే అపవాది చొరపడతాడు. అపవాది వేరే వ్యక్తిని వాడుకొని మీ కుటుంబంలోకి పంపిస్తాడు, మీ కుటుంబాన్ని వాడు చీల్చేస్తాడు. అవకాశం మీరు ఇవ్వకూడదు. ఆ అవకాశం అపవాదికి మీరు ఇవ్వకూడదు. ఇవ్వకూడదు అంటే మీరు ఏం చేయాలంటే నీ మీ భార్య భర్తలు ఇద్దరు కూడా ఇరువురు కూర్చుని మాట్లాడుకోవాలి, మనసు విప్పి ఒకరి సమస్యలు ఒకరు తెలుసుకోవాలి. ఎటువంటి దాపరికం అనేది మీ మధ్యన ఉండకూడదు. మీ భార్యకి మీరు సమయాన్ని ఇస్తున్నారంటే మీ భార్యకి మీరు ఏమి ఇస్తున్నారో విలువనిస్తున్నారు. అదేవిధంగా మీ మీ భర్తకు మీరు సమయాన్ని ఇస్తున్నారంటే మీ భర్తకు విలువిస్తున్నారు. అలాగే మనం ఎప్పుడైనా ప్రేమిస్తున్నాను, నా భార్యని ప్రేమిస్తున్నాను అంటే సరిపోదన్నమాట. మన క్రియల్లో ఆ ప్రేమ కనపడాలి. కనపడినప్పుడు అది ప్రేమ అనపడదండి. యేసుక్రీస్తు ప్రేమించాలని చెప్పి సైలెంట్గా ఉండలేదు, మన కోసం తన ప్రాణాన్ని పెట్టాడు సంఘం కోసం. మనం కూడా అలాగే. అందుకే యేసుక్రీస్తు భార్య భర్తలను పోల్చి సంఘాన్ని ఒక ఉదాహరణకు చెప్పాడు. అక్కడ క్రీస్తు ఎలా అయితే ప్రాణాన్ని అర్పించాడు, ఆ విధంగా భర్త కూడా తన భార్య నిమిత్తం, శరీర నిమిత్తం ఉండాలి, ప్రేమించాలి, ఆమె లోబడి ఉండాలి. ఇంకోటి, మనం కలిసి ప్రయాణమైన ఎక్కడికైనా వెళ్ళినప్పుడు, పెళ్ళిళ్ళకు ఎక్కడికైనా ప్రయాణం ఏదైనా ఫంక్షన్లకు వెళ్ళినప్పుడు చేతులు ఊపుకుంటా మీరు వెళ్ళిపోవడం కాదు. ఖచ్చితంగా మీ భార్యను తీసుకెళ్ళండి.
మీరు కూడా మీ చేతులు ఊపుకుంటూ నగలు పెట్టుకుని చీరలో ముస్తాబై వెళ్ళిపోవడం కాదు. ఖచ్చితంగా మీ భర్తను తీసుకువెళ్ళండి. మీరు ఇరువురు ప్రతి విషయంలో ఒక్కటిగా ఉన్నప్పుడు అపవాది జ్వరపడే అవకాశం ఉండదు. మీరు అద్భుతంగా ఉంటుంది మీ జీవితం తర్వాత. మీ పిల్లలు కూడా మిమ్మల్ని రోల్ మోడల్గా తీసుకుంటారు. ఒకటిగా ఉండాలి, ఒకటిగా ప్రయాణం చేయాలి. ఏ కార్యమైనా కూడా ఒకటిగా ఉండి ఇద్దరు కలిసి వెళ్ళాలి. అదేవిధంగా కలిసి ప్రార్థన చేయాలి. కలిసి ప్రార్థన చేసినప్పుడు ఏమవుతుందంటే ఒకరి సమస్యలు వాళ్ళకి ఒకరు తెలుస్తాయి, ఒకరి సమస్యలు వాళ్ళు చెప్పుకుంటూ ఇద్దరు కలిసి దేవుడి సన్నిధిలో వారి సమస్యని చెప్పినప్పుడు దేవుడు ఖచ్చితంగా వారికి సహాయం చేస్తాడు. ఎందుకంటే వీరు దేవుని కృపలో ఉన్నారు, దేవుణ్ణి వేడుకుంటున్నారు, దేవుని సహవాసం కలిగి ఉన్నారు. కాబట్టి కలిసి దేవుని స్తుతించాలి, కలిసి దేవుణ్ణి మహింపరచాలి ఇద్దరు కూడా. దేవా, మాకు ఈ జీవితాన్ని ఇచ్చావు, మమ్మల్ని జతపరిచావు, మా ద్వారా నీ చిత్తం నెరవేర్చు తండ్రి అని ఎప్పటికప్పుడు ఇద్దరు కలిసి దేవుణ్ణి మహింపరుస్తూ ఉండాలి. ఇద్దరు కలిసి పాటలు పాడుతూ ఉండాలి దేవుడి సన్నిధిలో, ఆనందిస్తూ ఉండాలి దేవుడి సన్నిధిలో పాటలు పాడి. అలా ఆనందించినప్పుడు పరిశుద్ధాత్మలు ఎంతగానో ఆనందిస్తారండి. అదేవిధంగా దేవుని దేవుని మందిరానికి వెళ్ళినప్పుడు నువ్వు ఒకడు వెళ్ళిపోవడం కాదు, ఒప్పుకుంటా. అదేవిధంగా సహోదరి నువ్వు బైబిల్ పట్టుకుని వెళ్ళడం కాదు, నీ భర్తతో ఇద్దరు ఇరువురు కలిసి దేవుని సన్నిధికి వెళ్ళి కుటుంబంగా తండ్రిని మీరు ఆరాధించాలి. ఆ బంధం చాలా స్థిరంగా ఉంటుందన్నమాట. ఒకరి కష్టం ఒకరు చెప్పుకోవాలి. మీకు ఏమైనా సమస్య ఉందా? దాపరికం లేదండి. వారు మీ శరీరం, ఆమె జీవితాన్నే సమస్యని నీకు దారిపోసి కుటుంబాన్ని వదిలి నిన్ను వచ్చింది కాబట్టి ఆమెకు నువ్వే దిక్కు. కాబట్టి ఆమె నీకు తప్ప ఎవరు చెప్పుకుంటే సమస్య, ఆమె సమస్య నువ్వు వినకపోతే వేరే వాడు వస్తాడు వినటానికి, అప్పుడు నీ కుటుంబం చీలిపోద్ది. ఖచ్చితంగా ఆమె సమస్యలు అడిగి తెలుసుకోవాలి నువ్వు పురుషుడుగా. అదేవిధంగా స్త్రీ కూడా పురుషుని యొక్క సమస్యలు ఏంటి, ఆయన డ్యూటీ చేసి వస్తాడు, అనేక పనుల్లో బిజీ అయ్యి వస్తాడు, కాబట్టి అతనికి నువ్వు ఓదార్పుగా ఉండాలి. అతనికి ఒక పెయిన్ కిల్లర్ లాగా నువ్వు ఉండాలి, కానీ నువ్వే ఒక పెయిన్ బాంబు లాగా ఉండకూడదు. ఖచ్చితంగా ఈ విషయం గమనించాలి. ఒకరినొకరిని అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మీ భర్తకు కోపం ఎక్కువ అనుకోండి, కోపం వచ్చినప్పుడు నువ్వు తగ్గు. యేసుక్రీస్తు లాంటి ఒక గొప్ప వ్యక్తి తగ్గించుకున్నాడు కదా, తనను తాను రిక్తునిగా చేసుకున్నాడు కదా. అర్థం చేసుకున్న చోట కోపతాపాలు రాగద్వేషాలు ఉండవండి. నీ భర్తను నువ్వు అర్థం చేసుకున్నప్పుడు తగ్గుండు ఖచ్చితంగా. అతను రహా నేను కోపడినా నా భార్య ఏమనలేదు, నిజంగా ఎంత మంచిది అనే ఆలోచన తనకు కలుగుతుంది. దేవుడు కలుగజేస్తాడు. ఎందుకంటే మీరు దేవుడి సన్నిధిలో ప్రార్థిస్తున్నారు, పాటలు పాడుతున్నారు, ఆరాధన చేస్తున్నారు, కలిసి జీవిస్తున్నారు. కాబట్టి అతని కోపంలో ఒక మాట అన్నా తర్వాత తను తాను తెలుసుకొని నేను క్షమాపణ అడుగుతాడు. అదేవిధంగా ఇది నీకు కూడా వర్తిస్తుంది.
మనం ఇప్పుడు ఒక జడను చూస్తాం. జడను చూసినప్పుడు చూడటానికేమో రెండు పేటలు కనపడతాయి, రెండు పేటలు జడ ఆడవాళ్ళు వేసుకుంటారు. కానీ మూడు పేటలు ఉంటుంది. కనపడిన ఒక పేట కనపడదు. ఆ రెండింటిని కూడా ఈ రెండు స్ట్రాంగ్గా ఉండడానికి కనపడని ఒక పేట ముడివేసి ఉంటుంది. అదేవిధంగా దేవుని ప్రేమ అనే బంధం మీ భార్యాభర్తల మధ్యన మీ కుటుంబంలో ఉంటే అద్భుతంగా ఐక్యమత్యము సమాధానమే మీ కుటుంబంలో నివసిస్తుంది. అపవాదికి చోటు లేదు. ఎల్లప్పుడూ ఆనందించండి, దేవుని వాక్యం ధ్యానించండి, ప్రార్థించండి, దేవుడి చిత్తం తెలుసుకుని ఎల్లప్పుడూ కూడా ఆయన సన్నిధిలో ఆనందించండి. కుటుంబమే నిజంగా దేవుని వాక్యానుసారంగా మన కుటుంబం కట్టుకుంటే ఒక చిన్న పరలోకం, కుటుంబమే ఒక పరలోకం లాగా ఉంటుందండి. భార్య భర్తలు ఇద్దరు ఆనందంగా దేవుడి సన్నిధిలో గడపడం, మందిరానికి వెళ్ళడం, పాటలు పాడడం, పిల్లలతో మీరు ఈరోజు మీరు వాక్యానుసారంగా మిమ్మల్ని మీరు కట్టుకున్నప్పుడు రేపు మీకు పుట్టబోయే పిల్లలు, మీరు పుట్టిన పిల్లలు మిమ్మల్ని రోల్ మోడల్గా మాదిరిగా తీసుకుంటారు. కాబట్టి ఈ విషయం అందరూ గమనించాల్సిందిగా కోరుకుంటున్నాను. కాబట్టి మన ఎందుకంటే యేసుక్రీస్తు వారు భర్తను ఎంత గొప్ప హోదా ఇచ్చాడండి భర్తకి. తన తన స్థానాన్ని భర్తతో పోల్చాడు బైబిల్లో. అదేవిధంగా భార్యను సంఘంతో పోల్చాడు. ఆ విధంగా మనం భర్త ప్రేమించాలి, భార్య లోబడాలి. ఇది సిస్టమ్. ఇద్దరు కలిసిమెలిసి దేవుడి చిత్తాన్ని నెరవేర్చాలి. రేపు ఆ మహాలోకంలో మనం అందరం కూడా కలిసి ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు.